పవర్ పవర్ డిస్కాములకు సంబంధించి ఒకసారి కంపేర్ చేద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఐదేళ్ల చంద్రబాబు గారి పాలనలో పవర్ డిస్కామ్ కంపెనీల నష్టాలు చూద్దాం. ఇంతకుముందు పెట్టిందేమ్మా పవర్ కంపెనీ నష్టాలను ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పవర్ కం పవర్ డిస్కాములకు నష్టాలు చంద్రబాబు నాయుడు గారు గద్దె ఎక్కక మునుపు ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల కోట్లుంటే ఈయన అధికారంలోకి దిగే నాటికల్లా పవర్ డిస్కాములకు సంబంధించిన లాసులు నష్టాలు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లకు ఎగ్గబాకినాయి. ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నష్టాలు కేవలం చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో రిజిస్టర్ అయింది. మా హయాంలో ఎంత ఎఫిషియెంట్గా మేము డిస్కాములు నడిపినాము అని అంటే కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే అదనంగా పెరిగినాయి. దీనికి అవార్డు ఇవ్వాల. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఏ రకంగా నడుపుతా ఉన్నాడు సంస్థలను, YSRCP ప్రభుత్వం ఏ రకంగా సంస్థలు నమ్ము నడుపుతూ ఉందని. అడిషనల్ లాసెస్ YSRCP హయాంలో కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అడిషనల్ లాసెస్ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు. ఈ రెండో కంపారిజన్ ఇంకోటి చూద్దాం. చంద్రన్న వెలుగులు అంటారు, చంద్రన్న జిలుగులు అంటారు, చంద్రన్న మెరుపులు అంటారు కదా. మరి ఇంకో కంపారిజన్ కూడా చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి విద్యుత్ కంపెనీ అప్పులు, ఇక విద్యుత్ కంపెనీ అప్పులు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకమునుపు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఉంటే డిస్కాములకు సంబంధించిన అప్పులు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైం సమయానికల్లా ఆ అప్పులు ఏకంగా ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లకు ఎగబాకినాయి డిస్కామ్ అప్పులు. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు డిస్కాములను అప్పుల పాలు పెంచాడు. ఏకంగా కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే వార్షిక యాన్యువల్ గ్రో వార్షిక growth rate, compounded annual growth rate, సగటు యాన్యువల్ గ్రోత్ రేట్ ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరిగింది. అదే YSRCP హయాంలో, మా ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో డిస్కాముల అప్పులు ఎంత పెరిగినాయి అని అంటే ఎనభై ఆరు వేల కోట్ల నుంచి లక్ష ఇరవై రెండు వేల కోట్లకు పెరిగినాయి. అంటే ముప్పై ఆరు వేల కోట్లు పెరిగినాయి. కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే సగటు యావరేజ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఎంత అని చూస్తే ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం మాత్రమే. ఆయన హయాంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరిగితే మా హయాంలో కేవలం ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం మాత్రమే పెరిగాయి. ఆశ్చర్యం కలిగించే విషయం ఇంకోటి చెప్పన్నా, మామూలుగా ఈ డిస్కాములకు రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తాయి. సపోర్ట్ చేస్తేనే ఈ డిస్కాములు డిస్కాములకు సపోర్ట్ చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ కింద ఇచ్చే సొమ్ములు, ఈ డబ్బులన్నీ డిస్కాములకు కరెక్ట్గా ఇస్తూ సపోర్ట్ చేస్తేనే ఈ డిస్కాములు బతికేటివి, ప్రజల మీద కరెంటు భారం తగ్గుతుంది. చంద్రబాబు నాయుడు గారు హయాంలో డిస్కాములకు ఎంత సపోర్ట్ చేసింది స్టేట్ గవర్నమెంట్ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కేవలం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం డిస్కాములకు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసింది. అంటే సబ్సిడీలకు ఇంకొకటి ఇంకోటి ఇచ్చే డబ్బులు. అదే YSRCP ప్రభుత్వం డిస్కాములకు సపోర్ట్ చేస్తూ ఎంత ఇచ్చిందో తెలుసా? నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవ్వగలిగాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా ఆయన ట్రూ అప్ ఛార్జీలు, ఫ్యూల్ అడ్జస్ట్మెంట్ ఛార్జీలు ఇవన్నీ ఏకంగా బాదుడే బాదుడు అనే కార్యక్రమాలు ఏదైతే ఆయన ఇడిచిపెట్టిపోయినాడో మా మీద, అది మేము ప్రజలకు తక్కువగా ట్రాన్స్ఫర్ చేయగలిగినాం. రాష్ట్ర ప్రభుత్వం భరించగలిగింది, తోడుగా నిలబడగలిగింది డిస్కాములకు. అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఎన్నికలప్పుడు? ఏమన్నాడు? ఆ క్లిప్పింగ్ కూడా భలే మొన్న ఎప్పుడో ప్లే చేసిన చంద్రబాబు నాయుడు గారి క్లిప్పింగ్. కరెంటు బిల్లులు తగ్గిస్తాం, అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు బిల్లులు తగ్గిస్తామని ఎన్నికలకు ముందు ప్రజలతో ఓట్లు వేసుకో వేయించక మునుపు వేయించి ప్రజలు ఓట్లు వేయక మునుపు ఆయన అన్న మాటలు. ఎన్నికలు అయిపోయాయి, ప్రజలతో పని అయిపోయింది. వెంటనే ఏం చేశాడు? ఐదు నెలల్లో, ఐదు నెలలు కూడా ఆరో నెల కూడా ఇంకా పడలా సరిగ్గా, ఐదున్నర నెలలు ఇప్పటికే, ఆరో నెల పడక మునిపే పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు బాదుడే బాదుడు. ఇందులో ఆరు వేల ఆరు వేల డెబ్బై రెండు కోట్లకు సంబంధించిన వసూళ్లు, ట్రూఅప్ ఛార్జీల వసూళ్లు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నవంబర్లో నవంబర్ మాసంలో స్టార్ట్ అయిపోయింది. డిసెంబర్ మాసంలో ఇంకా వసూలు చేస్తారు. ఇంకా మిగిలిన పదకొండు వేల కోట్లకు సంబంధించి ఆ తర్వాత నెల బాదుడే బాదుడు స్టార్ట్. ఆ బాధే కార్యక్రమం అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి డిస్కాములకు డబ్బులు ఇస్తే మేము ఇచ్చినట్టుగా నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు మేము ఇచ్చినట్టుగా ఈ మాదిరిగా ఇస్తే ఆ బాధుడు తగ్గుతుంది కదా ప్రజల మీద. అది మాత్రం చేయడు. బాధాల్సిందే ప్రజలను, కానీ వేలెత్తి చూపించాల్సింది మాత్రం ఇంకొకరి మీద. చేసేది ఆయన, వేలెత్తి చూపించేసి చూపించాల్సింది మాత్రం వేరే వాళ్ళ మీద చూపిస్తాడు.